హాయ్ అండి, welcome to Lahari Cook Book. బయట క్లైమేట్ మాత్రం కూల్ కూల్గా ఉంది. ఇలా ఉంటే మనకి ఏదైనా వేడివేడిగా తినాలనిపిస్తుంది కదా. నాకైతే వర్షం పడితే ఎక్కువ నాన్ వెజ్ మీదకే పోతుంది ప్రాణం. మరి మీకు కూడా అంతేనా? అసలు వాతావరణం మీ ఊర్లో తుఫాన్ ఎఫెక్ట్ ఎలా ఉందో కానీ మాకైతే ఏలూరులో మాత్రం ఆగకుండా వర్షం కురుస్తూనే ఉంది. ఈ చల్లచల్లని వాతావరణంలో వేడి వేడి అన్నంలో మండపీతల కూర, అంటే మండపీతల పీతల మసాలా ఇగురు అన్నమాట. ఈ పీతల కూర వేసుకుని తింటే నాలుక నాట్యం ఆడేస్తుంది. ఈ డెక్క చూసారా ఎంత పెద్దగా బొద్దుగా రంగులో ముద్దుగా ఉందో, అదేనండి పీత కాళ్ళు అన్నమాట. ఇప్పుడైతే అసలు చిన్న పీతలే కానండి, మా చిన్నప్పుడైతే మన రెండు అరచేతులు కలిపితే ఎంత సైజు అంత పెద్ద సైజులో పీతలు ఉండేవి, అర కేజీ నుండి కేజీ వరకు. ఉప్పుటేరు దగ్గర కాలువలో అమ్మమ్మ వాళ్ళు కట్టు వేసుకుని కట్టులో పడిన పీతలు పంపించేవారు మాకు. అవి అసలు పీతలంటే. అయినా పీతల కూర రుచి నాన్ వెజ్ లవర్స్కి మాత్రమే తెలుసు. ఎవరికైనా సరే నాన్ వెజ్లో ఫేవరెట్ అందులోని ఫస్ట్ ప్లేస్ ఉంటుంది కదా. నాకు మా పాపకి మాత్రం ఫస్ట్ ప్లేస్ పీతల కూరేనండి. ఇంకా దాని తర్వాత ఏదైనా సరే. నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.